Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేమైతే ఈరోజు vizag ఫ్రూట్ మార్కెట్కి వచ్చామండి. అంటే ఫ్రూట్ మార్కెట్కి మ్యాంగోస్ కోసమని వచ్చాం. పర్టికులర్గా మ్యాంగోస్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. మిగతా ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ మ్యాంగోస్ అయితే ఇక్కడ మేము తీసుకున్న దగ్గర 4-5 రకాలు ఉన్నాయి. మేమైతే ఈ బంగినపల్లి రకం తీసుకున్నామండి. అయితే ఇందులో కూడా కొన్ని చెట్టుకు ముగ్గురు ఉంటాయి, కొన్ని అయితే గడ్డి వేసి పండిస్తామమ్మా అని చెప్పారు. మేమైతే ఇలా చెట్టుకు ముగ్గురు అనగానే ఇవే తీసుకున్నామండి. మేమైతే 2 కేట్లు తీసుకున్నాము. అయితే ఒక కేటు ప్రైస్ ఎంత ఉంటుందో ఒకసారి మీరు కామెంట్ చేయండి, నేను వీడియో లాస్ట్లో చెప్తాను. ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మేము ఇలా తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వేరే ఫ్రూట్స్ కూడా తీసుకుందాం అని చెప్పి వెళ్ళాము మేమైతే. ఈ పక్క షాప్లో అయితే ఇక్కడ పైనాపిల్స్ ఉన్నాయండి. పైనాపిల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఓ పక్కన papaya కూడా ఉన్నాయి చాలా ఎక్కువగా. అయితే ఇక్కడ షాపులు అయితే మాత్రం అన్నీ ఓపెన్ చేయలేదండి, కొన్ని ఓపెన్ చేసి ఉన్నాయి, చాలా వరకు క్లోజ్ అయిపోయి ఉన్నాయి. అంటే ఫ్రూట్స్ కొంచెం తక్కువగా వచ్చాయి ఏమో తెలీదు. ఓపెన్ చేసిన షాపుల్లో మాత్రం ఫ్రూట్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. చూడండి యాపిల్స్ ఎంత బాగున్నాయో. papaya కూడా చాలా చాలా పెద్ద పెద్ద సైజులు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. గ్రేప్స్ ఉన్నాయి రకరకాలుగా, బ్లాక్ గ్రేప్స్, వైట్ గ్రేప్స్, ఇంకా కిస్మిస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆరెంజ్లు ఉన్నాయి చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఓపెన్ చేసిన షాపుల్లో అయితే మాత్రం చాలా వరకు ఫ్రూట్స్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే మేము ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఈ ఫ్రూట్స్ కనబడ్డాయండి. ఇవైతే మేము యాపిల్లో ఒక రకమేమో అని చెప్పి అనుకొని అడిగాము.
అయితే ఇది
apple కాదు, దీని పేరు ఆలు బకరా అని చెప్పారండి. ఫ్రూట్ పేరు ఇదేంటో మాకు కూడా కరెక్ట్గా తెలియలేదు. అయితే ఒకటి టేస్ట్ కోసం ఏమంటే ఇచ్చారు. ఇస్తే అదైతే మాత్రం కొంచెం పులపులగా తీతీగా ఉంది, టేస్ట్ అయితే బాగుంది. ఆ బాక్స్ ఒకటి తీసుకున్నాము. తర్వాత అయితే మాకు ఈ చిన్న బాక్సే 450కి ఇచ్చారండి. మ్యాంగోస్ అయితే ఒక కేటు 1000 రూపీస్కి ఇచ్చారు. అయితే ఇప్పుడైతే మేము ఇంటికి తీసుకొచ్చి మ్యాంగోస్ అన్నీ కూడా ఇలా బయటకు తీసి ఒక షీట్ మీద వేసి ఒక రోజంతా కూడా ఇలాగే ఉంచామండి. అంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయని చెప్పి ఒక రోజంతా కూడా ఇలాగే ఉంచాము. తర్వాత వీటన్నిటిని కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం. మ్యాంగోస్ అయితే చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Thank you.